డాన్స్ ఆ కుర్చీని మడత పెట్టి సాంగ్. ఓకే, ఓవరాల్ గా గుంటూరు కారం సో ఓవరాల్ గా రేటింగ్ ఎంత ఇస్తారు? టోటల్ గా గుంటూరు కారం మొత్తం ఈ మూవీ మొత్తం కూడా ఏ అంశం అమ్మ అమ్మ ఎమోషనల్ గానే ఉందా? యాక్షన్ మూవీస్ ఏమన్నా ఉన్నాయా? Action, comedy, so family entertainer. Sankranti బాగుంది, సంక్రాంతి కానుక అని అంటారు. సార్, కొంతమంది మూవీ బాగాలేదు అని అంటున్నారు, మరి దానికి వాళ్ళ అమ్మ ఇష్టం లేదు. సో అంటే అమ్మ సెంటిమెంట్ ఉన్న వాళ్ళు మాత్రమే, వేరే వాళ్ళు లవ్.
నిన్న నేను చూసిన.
Family entertainer, mass entertainer?
Krishna కొడుకులకి ఏం అర్థమవుతుంది?
కామెడీ ఏమైనా ఉందా మూవీలో? కామెడీ కామెడీ
కామెడీ అంతా బాబే లాగా.
సినిమా మొత్తం కామెడీ, హైలైట్ ఉంది సినిమా.
బట్ ఎల్స్ తన డైలాగ్స్, తన వే ఆఫ్ స్పీకింగ్ తోనే చాలా బాగుంది.
హనుమాన్ పెన్షన్.
మదర్ సెంటిమెంట్ ఎలా ఉంది?
మదర్ సెంటిమెంట్ చాలా బాగుంది, చాలా ఎమోషనల్ ఉంది. యాజ్ ఎ ఫ్యాన్ భయపడ్డాను because routine good story oriented, warm sentiment చాలా డైలాగ్స్, కామెడీ టైం. మళ్ళీ మహేష్ బాబు కలిసి అలాగా అలాగా వచ్చారు. అండ్ ఫుల్ మాస్ సాంగ్స్, dance లో కూడా చాలా ఎఫర్ట్ పెట్టారు. మా ముందు సినిమాలా కాకుండా రీసెంట్ టైమ్స్ లో డాన్స్ లో చాలా ఎఫర్ట్ పెట్టినట్టు అనిపించింది. అండ్ ఆల్సో విత్ srileela.
srileela కి పోటీ ఇచ్చారా?
చాలా బాగా చేశారు.
రొటీన్ స్టోరీ లాగుంది అంటున్నారు కదా.
చాలా బాగుంది. The chemistry is very nice.
A genre cinema ఇది?
Eight nine.
Overall super.
Super movie, movie super ఉంది. కామెడీ, ఫ్యామిలీ ఓరియంటెడ్, చాలా బాగుంది.
స్టోరీ ఏం లేదు.
స్టోరీ, మదర్ సెంటిమెంట్
ఖాళీ క్లైమాక్స్ లాస్ట్.
నువ్వు బయటికి రా అన్న, నువ్వు బయటికి రా అన్న, ఒక్కడికి ముందుకు రా.
ప్రభాస్ గెలి గెలి.
What do you like more of it? అంటే ఏది ఎక్కువ నచ్చింది?
Mahesh Babu is a different character altogether. Not like a, yes, yes. You can uh, prove that it is a mass hero also.
How about trivikram magic? Like, did you like
trivikram magic, the dialogues are super. The dialogues are super, super. They are cinematography, dialogues and songs and dance, choreography, everything is beautiful.
Cinematography?
And it is a mass entertainment, and uh, everyone will like it. And the uh, and the climax is very good.
Fight ఎలా ఉంది?
Fight is a different variety altogether. This fight, not like uh, all ten out of ten.
All over rating.
స్టోరీ అన్నమాట కొంచెం
అంటే ఓన్లీ మహేష్ బాబు ఫ్యాన్స్ కేనా?
ఆ మహేష్ బాబు గారి ఫ్యాన్స్ అయితే బాగానే ఉంది. అండ్ మేనరిజం ఎస్పెషల్లీ బాగానే ఉంది.
బీజిఎం ఎట్లుంది?
బీజిఎం ఓకే, తమన్ గారి ఎక్స్పెక్టేషన్స్ అయితే రీచ్ కాలేదు, బట్ ఓకే బాగుంది.
srileela డామినేట్ చేస్తున్నారా మహేష్ బాబు?
లేదు, ఒక సాంగ్ లో మాత్రమే, మిగతా పర్ఫార్మెన్స్ మొత్తం మహేష్ బాబు గారు.
రేటింగ్ ఎంత ఇస్తారు అవుట్ ఆఫ్ ఫైవ్?
లేక ఎంత మంది ఉన్నారు కదా కృష్ణానగర్ మొత్తం, మరి ఇంకొకరు తీసుకొని పెట్టచ్చు కదా. ఆ, ప్రకాష్ రాజ్ కూతురుగా దొరకలేదా క్యారెక్టర్? మహేష్ బాబు తల్లే దొరకలేదు క్యారెక్టర్.
gunturukaram కారం మిర్చి బాగుందా?
మిర్చి సినిమా బాగుందన్న. మిర్చిని మి- మిరపకాయని రెండు కలిపి సినిమా బాగా తీస్తారు. కానీ క్యారెక్టర్స్ ఏంటన్నా, రవితేజకి ఆ, ఉంది సినిమా ఎంత పె- పెద్ద హిట్ ఇచ్చారు, అలాగే సినిమా బాగుంది. కానీ క్యారెక్టర్స్ ఒక సినిమా ఇండస్ట్రీలో మనుషులు లేరా ఏందా? ప్రకాష్ రాజ్ కూతురు రమ్యకృష్ణ ఏంటి, మహేష్ బాబు తల్లి ఏంటి? మహేష్ బాబు బాగున్నాడు అండి. ఆయన అంబ్రోసియా తాగినట్టు చాలా హ్యాండ్సమ్ గా ఉన్నాడు. సినిమా బోరింగ్ లేదన్న, చాలా బాగుంది సినిమా అయితే, ఎక్సలెంట్ బాగుంది. కానీ ఆ క్యారెక్టర్సే బాగుంది.
మనం మడత పెట్టేసింది మొత్తం.
మూవీ ఓవరాల్ గా చెప్పాలంటే ఎంత రేటింగ్
ఓవరాల్ గా చెప్పాలంటే good movie, two point five.
Cinema two point five.
అదే మరి గుడ్ మూవీ, మరీ అంత హై లేదని చెప్పి two point five.
Basically Mahesh Babu different look లో కనిపిస్తారు అంటున్నారు, డిఫరెంట్ గానే ఉందా?
డిఫరెంట్ గానే ఉంది, డిఫరెంట్ గా ఉంది.
సో మాస్ లుక్ ఉందా? మాస్ ఆడియన్స్ చూడొచ్చా లేదా?
మాస్ ఆడియన్స్ చూడొచ్చు, ఫ్యామిలీ ఆడియన్స్ కూడా చూడొచ్చు. హైలైట్స్ అంటే Mahesh Babu, only one Mahesh Babu. Next స్లోగా ప్లాట్ అంతా స్లోగా ఉంది.
బేసికల్లీ trivikram డైరెక్షన్ అంటేనే ఏదో ఒక డిజార్డర్ లాంటిది ఉంటుంది, డిఫరెంట్ ఉంటుంది అనేది ఒక టాక్ నడిచింది కదా. సో అలాంటిది ఏమన్నా ఉందా హీరోకి ఈ మూవీలో?
హీరోకి
సో మూవీ అంతా కూడా అలాంటి
కనిపించినట్టు కూడా తెలియదు నార్మల్. కానీ మరదలు మహేష్ బాబు మరదలు.
అజ్ఞాతవాసి కన్నా దారుణంగా ఉంది.
మూవీలో మీకు నచ్చిన పాయింట్?
నాకు నచ్చిన పాయింట్ అంటే srileela ఆడే అంతే, ఇది ఏం లేదు. లాస్ట్ లాస్ట్ టూ త్రీ మినిట్స్ ఉంది బ్రో, ఏం లేదు. ఆ యాక్టింగ్ లేదు, ఆ డాన్స్ లేదు, ఏం లేదు. srileela మహేష్ బాబు అన్నాడు, ఆమె రికార్డు అలవాటు ఆమెతో నేను ఆడలేకపోతున్నాను అని మహేష్ బాబు అన్నాడు.
ఇద్దరు హీరోయిన్లలో ఒక్కళ్ళు మంచిగా వెళ్ళారా?
ఇద్దరు ఇద్దరు srileelaనే. ఆ- ఆ రెండో హీరోని అసలు ఎందుకు పెట్టిందో తెలియదు. ఆమెతో ఒక పాట లేదు, ఒక డాన్స్ లేదు, ఏం లేదు.
కుర్చీ సాంగ్ ఎలా?
కుర్చీ సాంగ్ అదే బ్రదర్, రెండు సాంగ్స్ ఉన్నాయి. ఆ రెండు సాంగ్స్ లో srileela మంచిగా ఆడింది, అంత మించి అయితే
మాస్ ఎలిమెంట్.
కుట్లే.
ఎలా ఉందన్న మూవీ?
మూవీ చాలా సూపర్ ఉందన్న.
ఆ. ఏం నచ్చింది నీకు మూవీలో?
మూవీలో అంటే కుర్చీ మడత సాంగ్ బాగుందన్న, చాలా బాగుంది.
ఆ.
మహేష్ బాబు ఎలా అనిపిస్తుంది?
మహేష్ బాబు అన్న క్యారెక్టర్ చాలా బాగుంది అన్న సినిమాలో.
ఎలా అనిపిస్తుంది? ఆ,
మన నీట్ గా వైట్ గా ఉండు, మంచిగా ఉండు.
ఆ.
కానీ ఓకే చాలు, నేను వేరే పని ఉంది.
ఆ? ఆ?
సినిమా అయితే సూపర్ హిట్ అన్న, బ్లాక్ బస్టర్ అయితే.
బ్లాక్ బస్టర్ అయిద్దా?
ఆ, అయితే.